నమస్కారం అండి. నేను సుధా, బసవ అక్యు అకాడమీ నుంచి. ఈరోజు మనము మ్, అందరికీ ఉన్న ఒక కామన్ ప్రాబ్లం అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఏజ్డ్ వాళ్ళ కానీ అందరికీ ఈ స్ట్రెస్ అనేది చాలా ఇబ్బంది పెడుతుందండి. ఈ స్ట్రెస్ వల్ల వాళ్ళ బిహేవియర్ మారుతుంది, లేదు బీపీ, షుగరు ఇలాంటివి వస్తుంది. చాలా ప్రాబ్లమ్స్ అందరూ ఫేస్ చేస్తున్నామండి. మనము పరిగెడుతున్న లైఫ్లో ఈ స్ట్రెస్ అనేది చాలా ఇబ్బందిగా ఉందండి అందరికీ. ఈ ఒక స్ట్రెస్ని ఈ రెండు కలర్స్ యూస్ చేసి, బ్లాక్ అండ్ పింక్, ఈ రెండు కలర్స్ యూస్ చేసి మనము చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చండి. అంటే ఇది మన మనల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవచ్చండి. అది ఎట్లా అని నేను చెప్తానండి మీకు. దీనివల్ల ఈ కలర్స్, ఈ రెండు కలర్స్ అప్లై చేయడం వల్ల మనకి మంచిగా నిద్ర పడుతుందండి. అంటే డీప్ స్లీప్, మంచి నిద్ర పడుతుంది. దానివల్ల సగం రోగాలు, సగం టెన్షన్స్ అన్నీ తగ్గుతాయండి. అండ్ రెండోది, మనకి నెగటివ్ థాట్స్ ఏవి రాకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుందండి, మనల్ని కాపాడుతుంది. ఇది ఇది ఎక్కడ అప్లై చేయాలి అని చెప్తానండి. ఇదిగోండి, ఇక్కడ మన బొటన వేలండి, అంటే థంబ్, థంబ్కి బోత్ థంబ్స్ రెండు బ్లాక్ వేయాలండి. ఇదిగోండి, అలాగే మనము బ్లాక్లో ఒక జీరో అని ఎక్కడైనా పామ్ మీద ఎక్కడైనా ఇలా రాసుకోవచ్చండి. పింక్ ఎక్కడ వేయాలి అంటే రెండు మిడిల్ ఫింగర్, రెండు మిడిల్ ఫింగర్లో ఇలా వేసుకోవాలండి. రెండు పింక్, ఈ రెండు బ్లాక్, రెండు పింక్ అండ్ ఈ జీరో అండి. ఈ ఇది ఇంతే చాలండి. మనం ఇది డే టైంలో టూ అవర్స్ నుంచి సిక్స్ అవర్స్ వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. ఇది వేసుకొని లేదు మనము రోజంతా వేసుకోలేకపోతాము, ఎస్పెషలీ ఆడవాళ్ళు నీళ్ళు నీళ్ళల్లో ఏదో ఒక పని చేస్తూనే ఉంటాము అనుకున్న వాళ్ళు పర్వాలేదండి, నైట్లో అయినా మీరు పడుకునే ముందైనా వేసుకొని పడుకొని మళ్ళీ పొద్దున్నే వాష్ చేసుకోవచ్చండి. అది కూడా చేయొచ్చు. కానీ నైట్లో చేయడం వల్ల ఏంటంటే కొంచెం దాని ఎఫెక్ట్ స్లోగా ఉంటుందండి. ఈ ఈ ఒక్క పని చేసి ఖచ్చితంగా మీరందరూ నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఒక వారం రోజులు కంటిన్యూస్గా వేసుకోండి. వేసుకొని నాకు కంపల్సరీగా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ మాకు నిజంగా ఒక మంచి ఎంకరేజ్మెంట్ అవుతుందండి. Thank you so much.